రోహిత్ శర్మ, హార్దిక్ పాండ్యా వీరిద్దరి మధ్య ఉన్న విభేదాలు మరోసారి బయటపడ్డాయి. ఐపీఎల్ 2024లో భాగంగా ఆదివారం గుజరాత్ టైటాన్స్తో జరిగిన మ్యాచ్లో ముంబై ఇండియన్స్ దారుణంగా ఓడిపోయింది. ఆల్మోస్ట్ అసలైతే చాలా ఈజీగా గెలవాల్సిన మ్యాచ్లో ముంబై చేజేతుల ఓటమి పాలైంది. ఈ మ్యాచ్లో కెప్టెన్గా హార్దిక్ పాండ్యా చేసిన తప్పులే ముంబై ఓటమిని శాసించాయి. కెప్టెన్గా, బౌలర్గా, అటు బ్యాటర్గా ఇలా అన్ని విభాగాల్లోనూ పాండ్యా దారుణంగా విఫలమయ్యాడనే చెప్పాలి. అవి కాక ముంబై మాజీ కెప్టెన్ రోహిత్ శర్మ విషయంలో కాస్త అతిగా ప్రవర్తించి విమర్శల పాలయ్యాడు. అయితే మ్యాచ్ తర్వాత వీరిద్దరి మధ్య చిన్న గొడవ కూడా జరిగినట్లు సమాచారం. దానికి సంబంధించిన ఓ వీడియో కూడా ప్రస్తుతం సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతోంది. మ్యాచ్ అయిపోయిన తర్వాత గ్రౌండ్లో రోహిత్ శర్మ గుజరాత్ టైటాన్స్ ప్లేయర్తో మాట్లాడుతున్నాడు. ఆ టైంలో పాండ్యా వెనక నుంచి వచ్చి రోహిత్ను కౌగులించుకున్నాడు. వెంటనే వెనక్కి చాలా చిరాగ్గా తిరిగిన రోహిత్ శర్మ చాలా సీరియస్గానే పాండ్యాకు గట్టి క్లాస్ పీకాడు. పాండ్యాతో రోహిత్ శర్మ చాలా సీరియస్గా మాట్లాడుతుంటే అక్కడే ఉన్న గుజరాత్ టైటాన్స్ ఆటగాడు రషీద్ ఖాన్, అలాగే ముంబై ఇండియన్స్ ఓనర్ అయిన ఆకాష్ అంబానీ బిత్తరపోయి రోహిత్ వైపు చూశారు. మ్యాచ్లో హార్దిక్ పాండ్యా చేసిన తప్పులపై, తీసుకున్న తప్పుడు నిర్ణయాలపై రోహిత్ పాండ్యాకు గట్టి క్లాస్ పీకినట్లు తెలుస్తోంది. ఆ వీడియోలో రోహిత్ చాలా సీరియస్గా మాట్లాడుతున్నది మనం చూడొచ్చు. అలాగే పాండ్యా కామ్గా చేతులు కట్టుకొని రోహిత్ చెప్తుంది వింటూ ఉన్నాడు. అయితే ఈ సీజన్కి ముందు రోహిత్ శర్మను కెప్టెన్సీ నుంచి తొలగించి గుజరాత్ టైటాన్స్ నుంచి ముంబైలోకి తిరిగి వచ్చిన పాండ్యాను కెప్టెన్గా నియమించిన విషయం తెలిసిందే. ఈ విషయంలో రోహిత్ శర్మ ఫ్యాన్స్ చాలా కోపంగా ఉన్నారు. అలాగే రోహిత్ కూడా కొంత అసంతృప్తిగా ఉన్నట్లు మనకు అర్థమవుతోంది. మరోవైపు డబ్బుల కోసం గుజరాత్ టైటాన్స్ను వీడి ముంబై ఇండియన్స్కు మారాడని పాండ్యాపై గుజరాత్ టైటాన్స్ ఫ్యాన్స్ కూడా చాలా కోపంగా ఉన్నారు. ఈ నేపథ్యంలో అటు రోహిత్ శర్మ ఫ్యాన్స్, ఇటు గుజరాత్ ఫ్యాన్స్ రెండు వైపుల నుంచి పాండ్యాకు పెద్ద తలనొప్పిగా మారింది. పైగా మ్యాచ్ ఓడిపోవడం, రోహిత్ను బౌండరీ వద్ద ఫీల్డింగ్ చేయించడం కూడా పాండ్యాకు కలిసి రాలేదనే చెప్పాలి. ఇలా అన్ని విషయాలు పాండ్యాకు ఈ మ్యాచ్లో వ్యతిరేకంగా జరిగాయి. మరి ఈ మ్యాచ్ తర్వాత రోహిత్ శర్మ పాండ్యాపై ఆగ్రహం వ్యక్తం చేయడంపై మీ అభిప్రాయాలను కామెంట్స్ రూపంలో తెలియజేయండి.